హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV creations world. నేను మీ నాగసుధానయ్య మాట్లాడుతున్నాను. ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానమాట. అదేంటంటే నిమ్మకాయ పచ్చడి. మన వేసవి కాలంలో నిమ్మకాయల పచ్చడి అసలు తింటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఫటా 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 వీడియోలోకి వెళ్ళిపోదామా? నిమ్మకాయలు మొత్తం ఒక సేరు కాయల దాకా ఉంటాయండి. దీనికి గాను మెజర్మెంట్స్ అవన్నీ చెప్తాను, మా సౌలలు గిద్దెల్లో చెప్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు? నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి గుడ్డబెట్టి తుడుచుకొని ఆరబెట్టుకున్నానండి. దాదాపు 1.5 అవర్ దాకా ఆరిపోయినవి. భలే వాసన వస్తుంది నిమ్మకాయ కనుక కట్ చేస్తుంటే. ఇట్లా మనం 4 బద్దలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఇవి ప్రాసెస్లో ఏమాత్రం తడి ఉండకూడదు అనమాట. ఇందులోనే పచ్చడి కలుపుకుంటాను అనమాట, అందులోనే వేసుకుంటున్నాను. ఏమాత్రం తడి తగలకూడదండి. నిమ్మకాయ పచ్చడి చాలా పొయ్యి మీద ఏమీ చేయమన్నమాట. మొత్తం అసలు తడి తగలకుండా అన్నీ ఎండలో పెట్టేసుకున్నా, ఉప్పుతో సహా. ఉప్పు కూడాను మార్నింగే ఎండలో పెట్టుకున్నానండి. అట్లాగే శుభ్రంగా జాడీ కూడా కడిగేసుకొని ఎండలో పెట్టుకుని తుడిచేసుకుని ఎండలో పెట్టేసుకున్నానండి. ముక్కలైతే మొత్తం కట్ చేసుకున్నాం అనమాట. దానిలోకి ఒక 25 నిమ్మకాయలు తీసుకొని రసం పిండుకోవాలన్నమాట. ఓకే, దానికోసం అయితే ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అడ్డంగా కట్ చేసుకొని నేను ఆల్రెడీ రసం పిండేది నా దగ్గరే ఉంది. అయితే దీన్ని కూడా బాగా భలే వాసన వస్తుంది. దీనిలో పెట్టేసుకొని ఇట్లాగా రసం పిండేసుకోవాలండి. ఫ్రెండ్స్, ముక్కలు అయితే బాగా కట్ చేసుకొని రసం కూడా పిండేసుకున్నాను అనమాట. అదిగోండి ఫ్రెండ్స్ రసం. అయితే ఇప్పుడు ఇందులోకి ఉప్పు, గల్లుప్పు ఎండబెట్టుకున్నాను కదా, దానికోసం అయితే ఇదిగో ఈ సోల వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సోల అయితే వేసేస్తున్నాను. అలాగే దీనిలో కొంచెం అంతా చిటికెడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఈ మొత్తాన్ని ఇలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు మొత్తం ముక్కలన్నిటికీ పట్టాలన్నమాట, లేకపోతే నిమ్మకాయ పచ్చడి తెల్లారేటప్పటికి బూజు వచ్చేస్తుంది. అయితే నేను దీన్ని ఒక కంటైనర్ తీసుకొని ఈ కంటైనర్లో ఒక కంటైనర్ ఇది కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట, తుడుచుకొని దీనిలో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక 3 డేస్ వరకు దీన్ని కదిలించే అవసరం లేదు, మూడో రోజున. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో మొత్తం జాడీలో వేసేసుకోవాలన్నమాట పచ్చడి మొత్తం. పచ్చడి మొత్తం జాడీలో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. దీనికోసం 3 డేస్ ఆగుదాము. ఓకేనా ఫ్రెండ్స్, మూడో రోజున వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తానన్నమాట. మనం ఒకసారి రేపు కూడా ఓపెన్ చేసుకొని చూడొచ్చండి. చూసి ఒకసారి ఏదైనా తిప్పడం అవసరం అయితే తిప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ నిమ్మకాయ పచ్చడి అయితే 3 రోజులు అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి మనం మ్యాగ్నేట్ చేసాం కదా, 3 డేస్ అయిపోయింది. ఈరోజు మనం కారం కలిపేసుకుందాం అనమాట. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పచ్చడి అయితే బాగా మాగిపోయింది అనమాట. ఇంకా తీసేద్దాం. రసం కూడా చక్కగా సరిపోయింది, ఇంకా పిండాల్సిన అవసరం లేదు. మొత్తం కూడా ఒక కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇది శుభ్రంగా కడిగి తుడిసి ఎండలో ఆరబెట్టుకున్న కంటైనర్ అనమాట. దీంట్లోకి మనం అదంతా తీసుకొని ఇందులో వేసుకొని కారం కలుపుకుందాం ఫ్రెండ్స్. మొత్తం కరిగిపోతుంది ఫ్రెండ్స్. మనం ఫ్రెండ్స్ మనం ఉప్పు వేసాం కదా, దీంట్లోకి కారం కూడా అంతే వేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం కారం వేసేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, దానిలోకి మెంతులు, ఆవాలు, చిన్నులపాయి కలుపుకున్న శుద్ధి ఉందనమాట, అది కూడా వేస్తున్నాను. ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకేం కలపవసరం లేదు. మనకి నిమ్మకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందనమాట. చక్కగా మ్యాగ్నేట్ అయిపోయిందనమాట. ఫ్రెండ్స్ నిమ్మకాయ పచ్చడి అయితే అయిపోయిందనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, జాడీలో ఎత్తేసుకుందామా. ఫ్రెండ్స్ నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేయడానికి అయితే రెడీగా ఉన్నాను అనమాట. అయితే ఇంకా 2 రోజులు అయితే ఇంకా బాగుంటుంది. నాకు నోరు ఊరిపోతుంది. అయితే ఏంటంటే ఇది కారం ఇప్పుడే కలిపాం కదా, 2 రోజులు అయితే బాగుంటుంది అనమాట. ఇంకెందుకు టేస్ట్ చూసేస్తున్నాను.
ఉప్పు అయితే బాగా పట్టేసింది, చాలా బాగుంది. ఎప్పుడైనా తినేయచ్చు, ఏమంత ఇదిగా లేదు. అయితే వన్ డే అయితే ఇంకా బాగుంటుంది. అంటే కారం బాగా పట్టిద్ది అనమాట దీనికి. బాబా సూపర్.